Welcome to A9TV. రాష్ట్ర మాజీ మంత్రి, జనసేన పార్టీ నాయకులు బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన పార్టీలో చేరిన తర్వాత మొదటిసారిగా ఒంగోలులో ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న కృష్ణుడి దేవాలయం వద్ద ఏర్పాటు చేసిన వినాయకుని విగ్రహం దగ్గర నిర్వాహకులు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆయనకు నిర్వాహకులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గణనాథుడి విగ్రహం వద్ద బాలినేని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట జనసేన నాయకులు గోలి తిరుపతిరావు, గొర్రెపాటి శ్రీనివాసరావు, నాగరాజు, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
शरणागत आवे, संतन संपद सबही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निशदिन गुण गावे। जय देव जय देव। जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।
करता स्वामी श्री मंगलमूर्ति, जन जन पूजे होती कामना पूर्ति। सुखदायक देव गणराया, वांछित फल पाया जो चरणों में आया। जय देव जय देव।
ఈరోజు ఏమైనా పాలెంలో వరసిద్ధి వినాయక స్వామి అన్నదాన కార్యక్రమానికి మన సోదరులను పిలిచిన దానికి రావటం జరిగింది. ఆ వినాయకుడి స్వామి దయ వల్ల అందరూ కూడా బాగుండాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. మరి ఈ మధ్యనే నిన్ననే మన జనసేన పార్టీలో చేరటం జరిగింది. మరి అందరూ కూడా పార్టీలో ఉన్నటువంటి నాయకులు, పాత వాళ్ళు, అంత కొత్త వాళ్ళు అందరూ కలిసి కూడా జనసేన పార్టీ అభివృద్ధి కోసం జిల్లాలో గట్టిగా ప్రయత్నం చేస్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అందరికీ కూడా నమస్కారాలు.
అందరిని పంపించేసి పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ఒక గంటన్నర సేపు చర్చలు జరిగాయంటే ఏంటి ఆ గంటన్నర సేపు అన్న?
ఏం లేదు మా.